ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం రోజు 4 చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడతారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే జాతకంలో శని దోషాల నుండి బయటపడతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ దౌర్భాగ్యం తొలగిపోతుంది. చాలామంది ఏంటంటే, గురువుగారు మాకు కలిసి రావడం లేదు, పితృదోషాలు ఉన్నాయి, వాటి నుంచి బయటపడడానికి తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ ఉపాయాలు చేయడం వల్ల, ఈ 4 చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పు వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. శనివారం రోజున ఈ ఉపాయాలు చేయాలి. మీరు ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను, ఎందుకు చేయాలో కూడా చెప్తాను. ఎవరి జీవితంలో అయితే ఎప్పుడూ మీ ఇంట్లో గొడవలు అవుతూ ఉన్నా, పెళ్లి కావాల్సిన వారికి వివాహం లేట్ అవుతూ ఉన్నా, చేస్తున్న పనుల్లో ఏదో ఒక ఆటంకం వచ్చి డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉన్నా, అలాగే ఆకస్మిక సంఘటనలు అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం, ఇంట్లో వాళ్ళు ఎవరైనా మరణిస్తూ ఉన్నా, ఆపదలు అనేవి రావటం, తెలిసిన వాళ్ళే కుటుంబ సభ్యులు శత్రువులుగా మారటం, అలాగే డబ్బు చేతిలో అంటే మన దగ్గర ఈరోజు 1,00,000 రూపాయలు ఉన్నాయి, అవి ఎందుకు ఖర్చు అవుతున్నాయో తెలియకుండా ఖర్చు అయిపోవడం, తర్వాత మళ్ళీ డబ్బుల కోసం వేరే వాళ్ళ దగ్గర అడగటం, అప్పులు చేయటం, ఇలా జరుగుతూ ఉందంటే జాతకంలో మీకు శని భగవానుడు నీచంలో ఉన్నాడని అర్థం. అలాగే రాహుకేతు దోషం కలిగి ఉందని అర్థం. పితృదేవతల యొక్క కోపము అంటే శాపాలు కూడా ఉన్నాయని అర్థం. ఇలాంటి సంఘటనలు ఉన్నప్పుడే మీకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఉపాయం అంటే ఏదైతే ఈరోజు మనం చెప్పుకోబోయే 4 ఉపాయాలు మీరు ఏదైనా ప్రయత్నించవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే ఆహార నియమావళి అంటూ ఏమీ లేవు 4 ఉపాయాలు కూడా. అలాగే మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయానికి తలస్నానం కూడా చేయవలసిన అవసరం లేదు. చాలామంది అడుగుతూ ఉంటారు, తలస్నానం చేయాలా చేయకూడదా అని. ఈ ఉపాయాన్ని అంటే ఈ 4 ఉపాయాల్లో మీరు ఏదైనా ప్రయత్నం చేయండి. మీరు ఈ ఉపాయాన్ని శనివారం ఉదయం నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. 6 తర్వాత మాత్రం చేయకూడదు. మీరు శనివారం నాడు ఒక రావి చెట్టు మొదల్లో కొంచెం నీరు తీసుకోండి, అలాగే కొంచెం బెల్లం తీసుకోండి. నీళ్ళల్లో బెల్లం కలపండి కొద్దిగా.
కలిపి రావి చెట్టు మొదల్లో పోయండి. అది మీ ఇంటి దగ్గర ఉన్న చెట్టు అయినా పర్వాలేదు, దేవాలయంలో ఉన్న చెట్టు అయినా పర్వాలేదు, అలాగే బయట ఎక్కడున్నా సరే పర్వాలేదు, చెట్టు మొదల్లో పోయండి. తర్వాత ఇలా 4 ఒత్తులు వేసి మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యి పోసి దీపారాధన వెలిగించండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. 4 ఒత్తులు వేయండి. ఇది మీరు చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. ఈ దీపం వెలిగించి మీరు ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. అలాగే పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అంటే మామూలుగా ఈ చెట్టు దగ్గర చేస్తున్నప్పుడు మీ ముఖం వచ్చి తూర్పు వైపుకి ఉండాలి. ఇది చేయడం వల్ల ఇంకొక లాభం ఏంటంటే జాతకంలో రాహుకేతువులు, శని భగవానుడు చెడు దృష్టి మీ మీద ఉండదు. అంటే ఒకవేళ ఉన్నా అది తొలగిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల ఇబ్బందులు, సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఇంట్లో కుండీలో రావి చెట్టు ఉన్నా చేసుకోవచ్చు, గుడిలో ఉన్నా చేయవచ్చు, బయట ఉన్నా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని 7 శనివారాలు చేయాలి. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఒక వారం చేసిన తర్వాత సడన్గా నెలసరి వచ్చింది, ఆ వారం ఆపేయండి, కంటిన్యూ తర్వాత చేయండి. అవకాశం ఉంటేనే ప్రయత్నం చేయండి. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం, శనివారం నాడు మీరు పేదవారికి వస్త్రదానం చేసి తీపి పదార్థాన్ని వారికి దానంగా ఇవ్వండి. అంటే వస్త్రదానం అంటే మేము అంత చేయలేమండి అనేవారు ఖర్చీఫ్నైనా దానం చేయండి. లేదా మీకు స్వీట్ పెట్టలేమంటే బెల్లం ముక్కనైనా సరే వారికి ఇవ్వండి. దీనివల్ల ఈ పని చేయడం వల్ల శనిదేవుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. శనిగ్రహ దోషాల నుండి బయటపడతారు. చాలా చిత్రం ఏంటంటే మీ అదృష్టాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. ఆయన శాంతిస్తే చాలు, మనం చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే మూడోది చెప్తాను. శనివారం రోజున ఆంజనేయ స్వామి ముందు మీరు కూర్చొని హనుమాన్ చాలీసా చదవండి. మీరు స్నానం చేసి చేయండి, ఇవన్నీ కూడా స్నానం చేసి చేయండి. తల స్నానం చేయవలసిన అవసరం లేదని చెప్తున్నాను. మీరు ఇది దేవాలయంలో చేయవచ్చు, లేదంటే ఇంటి దగ్గర కూర్చునైనా హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు. గుడిలో చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. మనకు కలిగే లాభం చెప్తాను. ఆపదలు, అలాగే ఆకస్మిక సంఘటనలు ఇలాంటి వాటి నుండి బయటపడవచ్చు. ఎవరైతే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటారో వారి కుటుంబంలో ఆపదలు అనేవి వచ్చినా అలా తొలగిపోతాయి. అది స్వామివారిని ఆరాధించే వారికి ఆకస్మిక సంఘటనలు, ప్రమాదాలు, కుటుంబ ప్రమాదాలు అంటే ఏదైనా యాక్సిడెంట్లు అవడం కానీ, కుటుంబ సీరియస్ ఇంజురీస్ అయ్యి మరణించడం కానీ అలాంటివి జరగకుండా స్వామివారు కాపాడతారు. ఇది శనివారం నాడు మిగతా రోజులు చేసినా చేయకపోయినా శనివారం రోజున కంపల్సరిగా ప్రయత్నం చేయండి. మీరు దేవాలయానికి వెళ్ళే అవకాశం లేకపోతే మీ ఇంట్లో దేవుడి ముందు కూర్చున్నా, అంటే మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటమున్నా, రాముల వారి పటమున్నా, అంటే రాముల వారి ఫ్యామిలీతో పాటు స్వామివారు ఉన్నా అక్కడ కూర్చునైనా చేయవచ్చు. ఇది ఇంటి దగ్గర చేసిన ఫలితం అలాగే ఉంటుంది. అలాగే శనివారం రోజున నాలుగో పాయింట్ చెప్తాను. మీరు నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ, అంటే ఆవాల నూనె కానీ, ఈ రెండింటిలో ఏదో ఒక నూనెలో కొంచెం గిన్నెలో తీసుకొని మీ ముఖం చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆ గిన్నెతో పాటు మీరు మీ దగ్గరలో ఉన్న శనేశ్వరుని ఆలయంలో పెట్టి వచ్చేసేయండి. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, పెట్టి వచ్చేయడమే. ఈ విధంగా చేయడం వల్ల మీ దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఎన్ని వారాలు చేయాలి అని అనుమానం ఉంటుంది. ఇది మీరు మీకు మార్పు కనిపించే వరకు ప్రతి శనివారం నాడు చేయవచ్చు. చాలామంది ఏమంటుంటారంటే, గురువుగారు మాకు జపాలు చేయించుకున్నామండి, అలాగే మేము దేవాలయ దర్శనం చేశామండి, అయినా తగ్గడం లేదు అనేవారు ఈ చిన్న చిన్న పరిహారాలని మనస్ఫూర్తిగా నమ్మి ప్రయత్నించేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఒకటేంటంటే ఈ చిన్న ఉపాయాలు చేయడం వల్ల మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఆర్థికమైనవి, కుటుంబపరమైనవి, ఇలాంటివి జాతకంలో ఉన్న దోషాల వల్ల, అలాగే పూర్వ కర్మలు, శాపాల వల్ల కూడా వస్తాయి. పితృదేవతలు కనుక మనకి ప్రసన్నత లభిస్తే మన జీవితంలో ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల నుంచి తేలికగా బయటపడతాం. చాలామందికి ఏంటంటే భయపడుతూ ఉంటారు. కొంతమంది కుటుంబాల్లో మరణించిన వారిని, అంటే తల్లిదండ్రులు కావచ్చు, వారు ఏదో చేశారని వారిని ఎప్పుడు దూషిస్తూ ఉంటారు. మరణించి వారు వెళ్ళిపోయి ఉంటారు, కానీ ఉన్నవారు మాత్రం ఎప్పుడు వారిని దూషిస్తూ ఉంటారు. ఆ పని పొరపాటున చెయ్యకూడదు. మరణించిన వారిని ఎవరైతే ఉన్నారో వారిని దూషించడం వల్ల మహాపాపం చుట్టుకుంటుంది, పితృదోషాలు పట్టుకుంటాయి, కుటుంబంలో సంతోషం ఉండదు. ఎవరైతే పెద్దలు మరణించిన వారిని తిడుతూ ఉంటారో వారికి మనశ్శాంతి లేకుండా ఉంటుంది. వారిని వారి పిల్లలు కానీ వారి భర్త కానీ ప్రేమగా చూడలేరు. అలాగే తల్లిదండ్రులైనా సరే మరణించారు, వారు ఏదో చేయలేదని పిల్లలు కూడా అంటే ఆ ద్వేషంతో మరణించిన వారు తిడుతూ ఉన్న వారికి కూడా కలిసి రాదు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. చాలామంది తెలియక చేసే తప్పులు ఇవన్నీ ఒకవేళ చేస్తూ ఉంటే సరిచేసుకోండి. అలాగే ఈ నాలుగు ఉపాయాల్లో నాలుగు చేయాలా, ఒకటి చేస్తే సరిపోతుందా అని అనుమానం ఉంటుంది. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. ఎందుకంటే తేలికైన ఉపాయాలు తంత్రంలో మీకు త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. కానీ నమ్మికతో ఉండాలి, నమ్మి చేయాలి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తిని మనం నమ్మి విశ్వసించి చేయటం వల్ల ఆ శక్తి మనకు వస్తుంది. మనలో ఉన్న మానసిక శక్తి ప్రేరణ కలుగుతుంది, ఖచ్చితంగా పని అవుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, మాకే ఎందుకు వస్తున్నాయి ఈ కష్టాలు అని. మనం ఏది చేసినా తేలికైన పరిహారాలు చేస్తున్నప్పుడు నాకు ఫలితం వస్తుంది నాకు ఫలితం వస్తుంది అని చెయ్యాలి. వస్తుందా రాదా మీరు ఎవరైనా చేసి చెప్పండి, మీరు చెప్తే నేను చేస్తామనే వారికి జీవితకాలంలో ఫలితాలు రావు. కారణం ఏంటంటే సాధన లేకుండా ఏదీ కూడా మన దగ్గరికి రాదు. మనంతటికి మనంగా ప్రయత్నం చేసి విశ్వాసంతో ఉన్నప్పుడు ఖచ్చితంగా భగవంతుడు మనకు సహాయం చేస్తాడు, ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.